రైతు దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఆగండి ఆగండి, స్కిప్ చేయకండి. అయితే నేను ఒక మాట, చిన్న మాట చెప్తా ఉన్నా, ఇది రైతులకి షేర్ చేయండి. పంజాబ్లోని బటిండా నుంచి రాలోని బికనీర్ వరకు ఒక క్యాన్సర్ ట్రైన్ అంటే దీని పేరే క్యాన్సర్ ట్రైన్ అంట. ఉచితంగా క్యాన్సర్ రోగులకు చేరవేయడానికి మాత్రమే ఉందట, మీకు తెలుసా? అయితే పంజాబ్ స్టేట్ మనకంటే చాలా ముందుంది ఎప్పుడు వడ్లల్లో కొన్ని సంవత్సరాల క్రితం. కానీ ఇప్పుడు మన తెలంగాణ కూడా ముందుకు పరిగెడతా ఉంది. అయితే రైతులు వెయ్యాలని వేయకపోవచ్చు, దిగుబడి పెరగాలని వేయొచ్చు. కాబట్టి రసాయనిక ఎరువులు, క్రిమి సంహారకాలు తగ్గించండి. ఆ పంజాబ్ స్టేట్ కంప్లీట్గా మొత్తం విషతుల్యం అయిపోయినాయంట ఆ భూములు. కాబట్టి వాళ్ళకి అక్కడ క్యాన్సర్ ట్రైన్ వేసినారంట. అట్లీస్ట్ వాళ్ళు వెళ్ళి రావడానికి కొంత ఖర్చులు, రవాణా ఖర్చులను తగ్గించడానికి అనేసి క్యాన్సర్ ట్రైన్ అనేసి ప్రత్యేకంగా వేసినారట. కాబట్టి కొంచెం మనకు మనం పది మందికి ఆహారం పంచిపెట్టాలి కానీ విషాన్ని పంచిపెట్టకూడదు కదా. కాబట్టి కొంచెం ఆలోచించి రసాయనిక ఎరువులు తగ్గించండి. ఉంటానండి. జై జవాన్, జై కిసాన్.